పరిశుద్ధ గ్రంథం నుంచి యోహాన్ సువార్త, పరిశుద్ధ గ్రంథం నుంచి యోహాన్ సువార్త ఏడవ అధ్యాయము ముప్పై ఏడవ వచనాన్ని ఈ ఉదయకాలంలో మనం ధ్యానిద్దాం. ఆ పండుగలో మహాదినమైన అంచెదినమున యేసు నిలచి, ఎవడైనను దప్పిగొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రభు అయిన యేసు ఇక్కడ ఒక చక్కని మాటతో మనతో మాట్లాడుతున్నాడు. ఎవడైనా దప్పిగొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పిక తీర్చుకోవాలి. హల్లెలూయా. మరి మనలో దప్పిక అనేది చాలా ముఖ్యమైనది. దాహము, దప్పిక. మరి మనకు దప్పిక అనేది ఎప్పుడు వేస్తుంది? దప్పిక అనేది ఎప్పుడు వేస్తుంది అంటే మనము తట్టుకోలేనంత దాహం, తట్టుకోలేనంత గొంతు ఎండిపోయినటువంటి అనుభవం మనకు వచ్చినప్పుడు ఆ దప్పిక తట్టుకోలేక మనం ఏం చేస్తాం? ఎక్కడ నీళ్లు దొరుకుతాయని చెప్పి వెతుకుతాం. ఎక్కడ దాహం తీరుతుందా, ఏ విధంగా దాహం తీర్చుకోవాలి అని మనం పరితపిస్తాం. దేవుడు అంటున్నాడు, అట్టి దప్పిక, అట్టి దాహము నీకు ఉన్నట్లయితే నా యొద్దకు వచ్చి ఆ దప్పిక తీర్చుకోవాలి అని చెప్తున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి యెషయా గ్రంథము నలభై నాలుగో అధ్యాయము, యెషయా గ్రంథము నలభై నాలుగో అధ్యాయము మూడో వచనం మనం చదివితే దేవుని వాక్యము ఈ విధంగా సెలవిస్తుంది. నేను దప్పిగలవాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను. నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదిస్తాను. హల్లెలూయా. ఎవరికైతే నిజమైన దప్పిక అనేది ఉంటుందో, దేవుని పట్ల దప్పిక, దేవుని గురించిన దాహం ఎప్పుడైతే మనలో ఉంటుందో, దేవుడు అంటున్నాడు, ఎండిపోయిన నీ జీవితాన్ని ప్రవాహ జలములతో నింపుతాను, నీ యొక్క దాహాన్ని నేను తీరుస్తాను. హల్లెలూయా. నీ దాహమును తీర్చగలిగినటువంటి జీవపు నీళ్లు లేదా దేవుని సన్నిధిని నేను మీ మీద కుమ్మరిస్తాను అని దేవుడు సెలవిస్తున్నాడు. హల్లెలూయా. మరి మనకు కావలసినటువంటి ఈ దప్పిక శరీర సంబంధమైన దప్పిక గురించి దేవుడు చెప్పడం లేదు. ఆత్మ సంబంధమైన దప్పిక, దేవుని గురించినటువంటి దప్పిక. మరి మనకు ఎటువంటి దప్పిక కలిగి ఉండాలి అని మనం గమనిస్తే, మొదటిగా నలభై రెండో దావీదు కీర్తన నలభై రెండవ దావీదు కీర్తన మొదటి రెండు వచనాలు మనము చదువుదాం. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుతూ ఉంది. నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొని ఉన్నది, జీవం గల దేవుని కొరకు తృష్ణగొని ఉన్నది. దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను? ఆయన సన్నిధిని నేను ఎప్పుడు కనబడెదను? హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దావీదుకి ఒక గాఢమైన దప్పిక ఉందట. అది దుప్పి నీటి వాగుల కొరకు పరితపిస్తున్నట్లు నాకు కూడా ఒక దప్పిక ఉంది. అది ఏంటంటే దేవుని సన్నిధి మీద దప్పిక, దేవుని సన్నిధి మీద ఆశ. నేను ఎప్పుడు దేవుని సన్నిధిలోనికి రావాలి, ఎప్పుడు నేను దేవుని సన్నిధిలోకి రాగలను, ఎప్పుడు నాకు అవకాశం దొరుకుతుంది అనేటువంటి దప్పికతో ఆయన ప్రాణము తృష్ణ కొనుతూ ఉందంట. ఆయన ప్రాణము పరితపిస్తుంది. అయ్యో, నేను దేవుని సన్నిధికి దూరం పోకూడదు, నేను దేవుని సన్నిధికి పరిగెత్తి రావాలి, దేవుని సన్నిధికి నేను ఎప్పుడు చేరగలను, ఎప్పుడు ఆ దేవుని సన్నిధిలోనికి నేను వస్తాను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ దినములు అనేక మందికి ఈ దప్పిక తగ్గిపోతా ఉంటది దినదినాన్ని. లోక సంబంధమైన వాటిపై దప్పిక ఎప్పుడైతే మనకు పెరుగుతుందో, శరీర సంబంధమైన వాటి మీద దప్పిక ఎప్పుడైతే ఆశ మనకు పెరుగుతుందో, ఆత్మ సంబంధమైన వాటి మీద దప్పిక మనకు తగ్గిపోతుంది. ఎప్పుడైతే ఆత్మ సంబంధమైన వాటి మీద దప్పిక పెరిగిపోద్దో, శరీర సంబంధమైన వాటి మీద ఆశ మనకు తగ్గిపోతుంది. హల్లెలూయా. మనలో ఏ దప్పిక ఈరోజు నిన్ను తప్పింపచేస్తుంది? ఏ దప్పిక నీలో ఉంది? దావీదు దప్పిక దేవుని సన్నిధి మీద ఉందంట. దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వెళ్తాను, దేవుని సన్నిధిలో నేను ఎప్పుడు చేరుకోగలను? హల్లెలూయా. మరి నూట ఐదో కీర్తన నూట ఐదో కీర్తన నాలుగో వచనం మనం చదివితే దేవుని వాక్యము ఈ విధంగా చెప్తుంది. యెహోవాను వెతుకుడి, ఆయన బలమును వెతుకుడి, ఆయన సన్నిధిని నిత్యము వెతుకుడి. హల్లెలూయా. దేవుని సన్నిధిని మనం ఎప్పుడు వెతకాలంట? నిత్యం వెతకాలంట. హల్లెలూయా. ఎల్లప్పుడూ దేవుని సన్నిధిని వెతికే దప్పిక, దాహము మనలో ఉండాలి.
ఈ భూ సంబంధమైన నీటి దాహం ఉన్నా లేకపోయినా పర్వాలేదు, కానీ దేవుని సన్నిధికి చేరాలని దప్పిక, దేవుని సన్నిధి మీద దాహం మనలో ఎప్పుడూ అధికముగా ఉండాలి. మరి ఈ సన్నిధి, దేవుని సన్నిధి మరి ఎక్కడ ఉంటుంది? ఎక్కడ ఆ దప్పిక మనం తీర్చుకోగలం? దేవుని వాక్యంలో మనం గమనిస్తే రెండవ దినవృత్తాంతముల గ్రంథం ఏడవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని మనము మొదటి రెండు వచనాలు మనం చదువుదాం. రెండవ దినవృత్తాంతం ఏడు మొదటి రెండు వచనాలు. సొలొమోను తాను చేయు ప్రార్థన ముగించినప్పుడు ఆకాశ అగ్ని ఆకాశము నుండి దిగి దహన బలులను ఇతరమైన బలులను దహించెను. యెహోవా తేజస్సు మందిరము నిండా నిండెను. యెహోవా తేజస్సుతో మందిరము నిండినందున యాజకులు అందులోకి ప్రవేశించలేకపోయారు. అగ్నియు యెహోవా తేజస్సును మందిరం మీద దిగగా చూచి ఇశ్రాయేలులందరూ సాష్టాంగ నమస్కారం చేసి యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం ఉండునని చెప్పి ఆయనను ఆరాధించి స్తుతించారట. హల్లెలూయా. కాబట్టి సొలొమోను దేవాలయంలో ఎప్పుడైతే ప్రార్థన చేసి ముగిస్తూ ఉన్నాడో దేవుని యొక్క తేజస్సు, దేవుని మహిమ, దేవుని సన్నిధి మందిరాన్ని నింపుతూ ఉందట. హల్లెలూయా. దేవుని మందిరాన్ని ఆయన సన్నిధి నింపుతూ ఉంది. మరి ఆ తేజస్సును చూసి లేదా మహిమను చూసి అందులో ప్రవేశించలేకపోతున్నారట. అట్టి సన్నిధి దేవుని ఎదుట ఉంది, దేవుని యొద్ద ఉంది. నూట తొంభై ఐదో కీర్తన రెండో వచనం, తొంభై ఐదో కీర్తన మరి రెండో వచనం మనం చదివితే, కృతజ్ఞతాస్తుతులు చెల్లించు, కృతజ్ఞతాస్తులతో స్తుతులతో ఆయన సన్నిధికి వచ్చేదం, కీర్తనలు పాడుచు ఆయన పేరట సంతోష గానం చేస్తాం. హల్లెలూయా. కాబట్టి కృతజ్ఞతాస్తుతులతో ఆయన సన్నిధికి మనం వచ్చేదము, కీర్తనలు పాడుచు ఆయన పేరిట సంతోష గానం చేయదు. కాబట్టి వీటన్నింటినీ మనం చదివినప్పుడు మనకేమనిపిస్తుంది అంటే, దేవుని సన్నిధి గురించి మనకు తప్పించాలంటే దేవుని సన్నిధి ఎక్కడుంది? దేవుని మందిరంలో. దేవుని మందిరంలో ఉంది. కాబట్టి దేవుని మందిరానికి పోయినప్పుడు ఆ సన్నిధి మనము అనుభవిస్తాం. హల్లెలూయా. మన మందిరంలో కూడా ఎప్పుడైతే మనం ఆరాధిస్తూ ఉంటామో దేవుడు తన సన్నిధిని కుమ్మరిస్తూ ఉంటాడు. హల్లెలూయా. తన మహిమతో నింపుతూ ఉంటాడు. మరి దేవుని సన్నిధి ఆయన మందిరాన్ని నింపుతూ ఉంది అని దేవుని వాక్యం చెప్తుంది. మరి అలా మరి ఆయన సన్నిధి నిత్యము వెతకండి, ఆయన సన్నిధి మీద మీరు దప్పిక కలిగి ఉండండి అన్నప్పుడు మరి దేవుని మందిరానికి మట్టుకే మనం పోయినప్పుడు ఆయన సన్నిధిని మనం అనుభవిస్తామా? మరి దేవుని సన్నిధి మనకు దొరకాలంటే ఆదివారం వచ్చినప్పుడు మనం దేవుని మందిరానికి పోయి ఆ సన్నిధిని అనుభవించాలా? ఆ సన్నిధి కొరకు ఆరు రోజులు మనం ఎదురు చూడాల్సినటువంటి వారమై ఉన్నామా? మరి దేవుని బిడ్డలు అదే అనుకుంటుంటారు. ఏంటంటే మళ్ళా మనకు ఆదివారం వచ్చినప్పుడు దేవుని సన్నిధికి పోయి ఆ సన్నిధిని మనము అనుభవిద్దాము. దేవుడు ఏం చెప్తున్నాడు? మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం, మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఇరవయో వచనంలో దేవుని వాక్యము ఈ విధంగా చెప్తుంది. ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామములో ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్య ఉందును అని చెప్తున్నాడు. ఆయన అంటున్నాడు, ఇద్దరు ముగ్గురు నా నామంలో, దేవుని నామంలో ఎప్పుడైతే కూడతారో నా సన్నిధి వారి మధ్యలోకి వస్తుంది. ఇద్దరు ముగ్గురు ఎక్కడ కూడతారు? దేవుని మందిరంలోనా, ఇంట్లోనా? మన ఇంట్లో మనం కుటుంబముగా కూడినప్పుడు ఇద్దరు ముగ్గురుగా, భార్యాభర్తలుగా, పిల్లలు కలిసి దేవుని నామములో ఆయన హృదయపూర్వకంగా ఆరాధిస్తూ ఉన్నప్పుడు మరి దేవుని సన్నిధి వారి మధ్యలోకి దిగి వస్తుంది. దేవుని సన్నిధి ఆ ఇంటిని నింపుతుంది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నేను నా మందిరంలో మట్టుకే ఉంటాను, నా సన్నిధి కొరకు మీరు మందిరానికే రావాలని దేవుడు చెప్పలేరు. ఆ మంది ఆ సన్నిధి మీద ఆశ నీకు ఎప్పుడైతే ఉంటుందో, ఆ సన్నిధి మీద, దేవుని సన్నిధి యొద్దకు చేరాలనే తపన, దప్పిక నీకు ఎప్పుడైతే ఉంటుందో, నీ ఇంటిలో నువ్వు కూడినా, నువ్వు మరి ఉన్న స్థలములో, నువ్వు ఉద్యోగం చేస్తున్న స్థలంలో, లేదా చదువుకుంటున్న స్థలంలో, నువ్వు వెళ్తున్న ఏ స్థలంలో అయినా కూడా నువ్వు కూడి ప్రార్థన చేసినప్పుడు అక్కడ దేవుని సన్నిధి దిగి వస్తుంది. ఎటువంటి ప్రార్థన? దాహం లేని ప్రార్థన కాదు, దాహంతో ప్రార్థన. దాహంతో దేవుని సన్నిధిని నేను ఎప్పుడు చేరతాను, అయ్యా నీ సన్నిధి నేను అనుభవించాలి అని దప్పికతో నువ్వు ప్రార్థించినప్పుడు మరి దేవుని సన్నిధి అక్కడికి దిగి వస్తుంది. నూట ముప్పై తొమ్మిదో కీర్తన, నూట ముప్పై తొమ్మిదో కీర్తన ఏడు నుంచి పది వచనాల దాకా మనం చదివితే దావీదు భక్తుడు ఈ మాటలు చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు? నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పోవుదును? నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోవుదును? నేను ఆకాశంకి ఎక్కినా నీవు అక్కడున్నావు, నేను పాతాళమందు పండుకునినా నీవు అక్కడా ఉన్నావు. నేను వేకు రెక్కలు కట్టుకుని సముద్ర దిగంతములలో నివసించిన అక్కడను నీ చేయి నన్ను నడిపించును, నీ కుడి చేయి నన్ను పట్టుకొనును. హల్లెలూయా. దేవుని సన్నిధి నుంచి నేను ఎక్కడికి వెళ్ళిపోతానయ్యా?
నేను ఆకాశములో ఎక్కిన, అంటే మనం ఏరోప్లేన్లలో పోతున్నా నువ్వు అక్కడ ఉంటావు, పాతాళములో పడుకునున్నా నువ్వు అక్కడ ఉంటావు, వేకు రెక్కలు కట్టుకుని సముద్ర దిగంతములోకి వెళ్ళిపోయినా అక్కడ కూడా ఉంటావు. నీ చెయ్యి నన్ను నిత్యము నడిపిస్తుంది. దేవుని సన్నిధి ఎప్పుడు నాకు తోడై ఉంటది. హల్లెలూయా. దేవుని సన్నిధి మీద దప్పిక ఎప్పుడైతే ఉంటుందో, దేవుని సన్నిధి నువ్వు అన్ని దగ్గరలో అనుభవించగలవు. హల్లెలూయా. దేవుని సన్నిధి దేవుని మందిరంలో మట్టుకే కాదు, దేవుని సన్నిధి మీద దప్పిక ఉన్న వాళ్ళకి ఆ దాహాన్ని తీర్చడానికి దేవుడు ఆకాశానికి ఎక్కినా వస్తాడు, పాతాళానికి వెళ్ళినా వస్తాడు. మరి సముద్ర దిగంతములలో నువ్వు సబ్మెరైన్లో వెళ్తున్నా కూడా ఆయన అక్కడ కూడా నువ్వు ప్రార్థనలో మోకరిల్లినప్పుడు హృదయపూర్వకంగా దేవా నీ సన్నిధిని నేను కోరుకుంటున్నానంటే దేవుడు ఆడికి దిగి వస్తాడు. మనం ఎందుకు ఆ సన్నిధిని అనుభవించలేకపోతున్నామంటే మనకు దప్పిక లేదు. లోక దప్పిక పెరిగిపోతుంది. లోక విషయాల గురించి ఆలోచనలు అధికముగా ఉండిపోతున్నాయి. దేవుని విషయంలో దేవుని గురించినటువంటి తపన మనలో లేనందువల్ల ఆ దాహాన్ని మనము తీర్చుకోలేకపోతున్నాం. మరి నిర్గమకాండము ముప్పై మూడో అధ్యాయములో మనం గమనిస్తే ముప్పై మూడవ అధ్యాయము పదిహేనవ వచనంలో మోషే ఈ మాటలు చెప్తాడు. మోషే, నీ సన్నిధి రాని ఎడల ఇక్కడ నుండి మమ్మును తోడుకొని పోకుము. సరే, నీ సన్నిధి నా వెంట రాకపోతే నేను ఇక్కడ నుంచి వెళ్ళను. ఎప్పుడైనా మనం ఆ మాట అన్నామా? దేవుణ్ణి మనము చర్చిలో పెట్టేసేసి ఆయన ఆయన అక్కడ మందిరంలో ఉంటాడు, నా నేనా నా పనుల మీద తిరుక్కోవాలి, నా యొక్క లోక సంబంధమైన పనులు చాలా ఉన్నాయి, దేవుడు ఈ సమయాల్లో నాకు అక్కర్లేదు, దేవుని సన్నిధి నాకు అవసరం లేదు, నేను చాలా బిజీ, దేవుని సన్నిధిని కోరుకునేంత దేవుని చిత్తానికి లోబడేంత సమయం నాకు లేదు అని దేవుని సన్నిధిని పక్కన పెట్టి వెళ్ళిపోవడం వల్ల ఏమవుతుంది? సమస్యలు వస్తాయి, ఇబ్బందులు ఎదుర్కొంటాం. అయ్యో అప్పుడు అనిపిస్తుంది అనమాట, దేవుడు మరి నాకు లేడా? దేవుడు మందిరంలో ఉంటాడు. అవును, దేవుడు మందిరానికి పోతేనే ఆ సన్నిధి. ఇక్కడ మోషే ఏమంటున్నాడు? నీ సన్నిధి రాకపోతే నేను బయలుదేరనయ్యా.
మోషే యొక్క దాహం, దేవుని సన్నిధి మీద దాహం. నీ సన్నిధి ఎప్పుడూ మాకు తోడుగా ఉండాలి. అతని దాహం చూసి దేవుడు అంటున్నాడంట పద్నాలుగో వచనంలో, నా సన్నిధి నీకు తోడుగా వస్తది మోషే, నువ్వు ఎక్కడికి వెళ్ళు మోషే, నా సన్నిధి నీ వెంట ఉంటదమ్మా, నా సన్నిధి నిన్ను కమ్ముకుంటది, నా సన్నిధి నిన్ను నడిపిస్తుంది. హల్లెలూయా. దప్పిక నీలో ఉందా ఈరోజు? దేవుని గురించిన దప్పిక, దేవుని సన్నిధి మీద దప్పిక, దాహం. మరి దావీదు దాహంతో అంటున్నాడు, నేను ఎక్కడికి పోయినా కూడా ఏ స్థలంలో ఉన్న దేవుని సన్నిధి నా వెంట ఉంటుంది, ఆ స- సన్నిధి దాటిపోలేను. మోషే అంటున్నాడు, దేవుని సన్నిధి నా వెంట రాకపోతే నేను ఎక్కడికి వెళ్ళను. దేవుని సన్నిధి, ఆయన దేవుడి వాగ్దానం ఇస్తున్నాడు, నా సన్నిధి నీకు తోడుగా ఉంటది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఆ దేవుని సన్నిధి దేవుని ఆలయంలో ఉంటుందని మనం తెలుసుకున్నాం. ఇప్పుడు మనం ఏమై ఉన్నాము? దేవుని వాక్యం చెప్తుంది, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పద్దెనిమిదో వచనము, మనము జీవము కల దేవుని ఆలయమై ఉన్నాము. హల్లెలూయా. మనం ఎవరై ఉన్నామంట? జీవము కల దేవుని ఆలయం. ఈ దినమున ఆలయము అంటే ఎవరంటే సజీవమైన ఆలయమైన నువ్వు నేనే. దేవుని యొక్క మందిరము ఉంది, అక్కడ మనం అందరం కలుసుకోవాలి దేవుని కుటుంబంగా. మళ్ళా మన మందిరం అంటే ఎవరు? జీవం కల దేవుని మందిరాలుగా దేవుడు నిన్ను రూపించి ఉన్నాడు. హల్లెలూయా. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు మనం చదివితే దేవుని వాక్యం చెప్తుంది, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహించబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా? మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహముతో దేవుని మహిమపరచు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ దినమున దేవుని సన్నిధి ఎక్కడుందట? మనం అనుకుంటాము ఆదివారం మందిరానికి పోతే ఉంటదని. దేవుడు అంటున్నాడు, నీవే దేవుని ఆత్మ లేదా దేవుని సన్నిధికి సన్నిధితో నింపబడిన వాడివి. హల్లెలూయా. నా పరిశుద్ధాత్మ యొక్క ఆలయము నీవై ఉన్నావని నీకు తెలీదా? మరి మీ యొక్క శరీరంతో, అనగా పరిశుద్ధ ఆలయమైనటువంటి మీ శరీరంతో ఎప్పుడు నువ్వు నన్ను మహిమపరచాలి. హల్లెలూయా. ఎప్పుడు నువ్వు నన్ను మహిమపరచాలి. దేవుని సన్నిధి నాలో ఉంది ఈరోజు. నేను జీవం కల దేవుని ఆలయాన్ని, దేవుని మందిరములో ఆ దినములో సొలొమోను ఆరాధించినప్పుడు మహిమ దిగి వచ్చింది. ఇప్పుడు మనము దేవుని ఆరాధిస్తూ ఉండగా దేవుని ఆలయంలో దేవుని సన్నిధి ఉంది. అలాగే దేవుని సన్నిధి ఇప్పుడు నాలో ఉంది. నేను జీవం కల దేవుని ఆలయాన్ని అని మనం నమ్మాలి. దేవుని యొక్క ఆత్మతో మనం నింపబడి ఉన్నాం. రుజువుగా పరిశుద్ధాత్మ దేవుడు మనలో కదలాడుతూ మనకు తెలియజేస్తున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. గలతీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఆరో వచనం చెప్తుంది, మరియు మీరు కుమారులై ఉన్నందున నాయన తండ్రి అని మొరపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మీ హృదయంలోనికి పంపాడు. హల్లెలూయా. ఈ దినమున దేవుని సన్నిధి లేదా పరిశుద్ధాత్మ దేవుడు నీలోనికి దేవుని యొక్క కుమారుని ఆత్మ, యేసు యొక్క ఆత్మను ఏం చేశాడంట? నీలో పంపాడు, నీలో ఉంచాడు. హల్లెలూయా. ఎప్పుడైనా ఆ సన్నిధిని గుర్తిస్తున్నావా? మనం ఏం చేస్తుంటామంటే మన ఆత్మను ఆర్పేసేసి ఇష్ట ప్రకారంగా పాపం చేస్తుంటాం, ఇష్టానుసారంగా ప్రవర్తిస్తుంటాం. ఆరు రోజులు మన ఇష్టం, ఏడో రోజు ఆదివారం అతి కష్టం దేవుని దగ్గర రావడానికి. ఎందుకని? ఆరు రోజుల యొక్క భారం ఉందే, పాప భారం దేవుని దగ్గర పోనీ పోనీకుండా వెనక్కి వెనక్కి లాగుతుంటది. కాబట్టి ఈ ఆరు రోజుల భారం ఏం చేస్తుంది? దేవుని దగ్గర పోనీ మనల్ని ఆపుతుంటది. కాబట్టి మనం ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాల్సింది, నేను దేవుని సన్నిధితో నింపబడిన జీవం కల దేవుని ఆలయాన్ని. కనుక ఈ యొక్క శరీరాన్ని దేవుడు ఎందుకు నాకు ఇచ్చాడు? తన ఆలయముగా దేవుని మహిమపరచుటకు, దేవుని మహిమపరచుటకు. దేవుని ఎప్పుడు కూడా నేను మహిమపరచాలి. ఆయన సన్నిధిని నేను అనుభవించాలంటే ఈ దేహముతో దేవుని మహిమపరచాలి. అంటే ఏంది? దేవునికి ఇష్టమైన పని చేయడం, దేవుని చిత్తానుసారంగా జీవించడం, దేవుని యందు భయము భక్తి కలిగి జీవించడం. హల్లెలూయా. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ముప్పయో వచనములో ఈ విధంగా చెప్పది, పరిశుద్ధ దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి, విమోచన దినం వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు. ముప్పై ఒకటో వచనం చెప్తే, సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వం మీరు విసర్జించండి. చూసారా? పరిశుద్ధాత్మ ఈ దినం నీలో ఉంది. దేవుని సన్నిధి ఈరోజు నీలో ఉండందువల్ల మనం ఏం చేయాలంట?
దేవుని ఆత్మను దుఃఖపరచకుండా దీవించాలి, పరిశుద్ధంగా జీవించాలి. హల్లెలూయా. కాబట్టి మనము ద్వేషము, కోపము, క్రోధము తీసి పక్కన పెట్టాలి. అల్లరితో కూడిన ఆటపాటలు, మరి లోకంలో ఉన్నటువంటి సినిమాలు, లోకానుసారమైనటువంటి వ్యర్థమైనటువంటి మరి ఆ ఆ యూట్యూబ్లు, వ్యర్థమైనటువంటి కార్యక్రమాలు చూడ్డాలు, అల్లరి వాటిలన్నింటిలో ఉండేది, వాటిని పక్కన పెట్టాలి. దూషణకరమైన మాటలు, సకలమైన దుష్టత్వం, ఇతరుల యొక్క మేలు కోరుకోకుండా వాళ్ళ యొక్క కీడు కోరుకునే దుష్టత్వం, వీటన్నిటి మనం విసర్జించాలంట. ఎందుకంటే దినం దేవుని సన్నిధి మనలో ఉంది, నీలో ఉంది దేవుని సన్నిధి. హల్లెలూయా. నువ్వు దేవుని ఆత్మతో నింపబడ్డావు, అది నువ్వు గ్రహిస్తున్నావా? దేవుని ఆత్మ ఆ దినములో వాళ్ళు ఎంతో తపిస్తే పాత నిబంధన కాలంలో వారు దేవుని సన్నిధి అనుభవిస్తున్నారు. ఈ దినమున దేవుని సన్నిధి మనల్ని నింపినా కూడా మనం దేవుడు మనతో లేడు, నేను ఎండిపోయి ఉన్నాను, నా జీవితంలో నాకు దిక్కు లేదు, తోడు లేదు అని చెప్పి ప్రతి ఒక్క అనేకులు ఏం చేస్తుంటారు? దుఃఖపడి రోధిస్తుంటారు. ఎందుకంటే వాళ్ళకు దేవుని సన్నిధి మీద దాహం లేదు. లోకం మీద ఉన్న దాహము వారిని ఎండిపోజేస్తుంది. లోక క్రియల మీద, లోక సంబంధమైన జీవితం మీద ఉన్నటువంటి దాహము వారిలో ఉన్న పరిశుద్ధాత్మను ఆర్పివేస్తుంది. వారిలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మను దుఃఖపరుస్తుంది. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడు? చూసి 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 నిశ్శబ్దంగా వారిని విడిచిపెట్టి వెళ్ళిపోతాడు. వారిని లో నుంచి బయటికి వెళ్ళిపోతాడు పరిశుద్ధాత్మ. ఎందుకంటే లోక ప్రకారమైన జీవితం కొరకు సమస్తాన్ని వదిలిపెడతారు. దేవునికి సంబంధించిన సమస్త క్రియలు వదిలిపెట్టి లోకాన్ని విడిచిపెట్టి దేవుని దగ్గర రావడం కాదు, దేవుని విడిచిపెట్టి లోకం దగ్గరికి వెళ్ళిపోతారు ఇష్టంగా. అప్పుడు దేవుని సన్నిధి మనకి ఎందుకుంటది? నీ దాహం దేని మీద ఉంది? దేని మీద దాహం ఉండాలి మనకు? దేవుని మీద దాహం ఉందా నీకు? దేవుని సన్నిధి కొరకు తప్ప దప్పిక ఉందా? దేవుడు అంటున్నాడు, దప్పిక కలిగిన వారికి వారు నా యొద్దకు వచ్చి దప్పిక తీర్చుకోండి. ఆ దప్పిక ఉన్న వారి మీదకి నేను ప్రవాహ జలాలు పంపిస్తాను, నా ఆత్మను పంపిస్తాను. హల్లెలూయా. మరి ఈ దినమున దేవుని సన్నిధి మీద దాహం నీలో ఎలా ఉంది? నీలో దేవుని సన్నిధి మీద దాహం ఉంటే మనలో మనం ఎప్పుడు కూడా దేవుని సన్నిధిని అనుభవిస్తూ సంతోషంతో, సమాధానంతో మనం అన్ని విషయాలు దీవించబడి ఉంటాం. దేవుని వాక్యం చెప్తుంది, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం అన్నిటిలో నువ్వు సౌఖ్యంగా ఉంటావట. హల్లెలూయా. అంటే అన్నిటిలో మనం ఎప్పుడు ఆశీర్వాదంగా ఉండగలం? దేవుని సన్నిధి మీద దప్పిక.
హల్లెలూయా. ఆ దప్పిక మనలో లేకపోతే మనము అట్టి ఆశీర్వాదకరమైన జీవితాన్ని మనం జీవించలేము. ప్రార్థన చేద్దాం. దేవా, ఆత్మ దాహాన్ని నాకు దయచేయండి అని అడుగుదాం. ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలయ్యా. ఉదయ కాలంలో తండ్రి దేవుని సన్నిధి యొక్క దప్పిక మమ్మల్ని తండ్రి దహించి వేయాలని దేవుని వాక్యం చెప్తుండగా, అయినా అట్టి దేవుని సన్నిధి మీద దప్పిక, దేవుని ఆత్మకు లోబడి జీవించే తపన తండ్రి దప్పిక కలిగిన జీవితాన్ని మాకు అనుగ్రహించండి నాయనా. ఆత్మానుసారులుగా మేము జీవించినప్పుడు శరీర క్రియలు మేము నెరవేర్చమని దేవుని వాక్యం చెప్తుంది. ఈ దినమున తండ్రి మమ్మల్ని జీవం కల దేవుని ఆలయాలుగా మార్చి మీ సన్నిధిని మీరు మాలో ఉంచి ఉన్నారయ్యా. అట్టి దేవుని సన్నిధిని కలిగి ఉన్న మేము పరిశుద్ధాత్మను ఘనపరుస్తూ నైనా పరిశుద్ధాత్మకు లోబడి జీవించే అనుభవాన్ని మాకు దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.